BHAAVATH media news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని సంగం గ్రామం దగ్గర జిల్లా నాయకులు రైతు గుండు దానయ్య మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సొంత నిధులతో సంఘం కాల్వకు నూతన షట్టర్లు వేయించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఆయన మాట్లాడారు. భీమలింగంపల్లి కాలువ దిగువ ప్రాంతాలు ఎదుళ్లగూడెం, లింగరాజుపల్లి, వలిగొండ, మల్లెపల్లి, వెలివెర్తి, మొగిలిపాక, అక్కడి నుండి పాలడుగు వరకు వెళ్లే ఆ ఈ నీటి పారుదల కాలువ సంఘం దగ్గర షట్టర్ల తలుపులు తుప్పు పట్టి విరిగిపోవడం వల్ల రైతులకు చివరి దశలో నీరు అందక పొలాలు ఎండిపోవడం, రైతులు అనేక బాధలకు గురి కావడం జరుగుతోంది. దీనిపైన గత ప్రభుత్వానికి అనేక ఫిర్యాదులు చేసినా, పత్రికా ప్రకటనలు చేసినా మరమ్మతులు చేయించాలని అధికారులు గత ఎమ్మెల్యే అని ఆవేదన వ్యక్తపరిచారు. ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి రైతుల ఆవేదన అర్థం చేసుకుని సొంత నిధులతో నూతనంగా షట్టర్లు వేయించారు. దాదాపు 2000 ఎకరాలకు సాగు అయ్యే ఈ కాల్వకు మరమ్మతులు చేయించినందుకు రైతులు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ హర్షం వ్యక్తపరిచారని మాట్లాడారు.
భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగం గ్రామం ఆ కత్వ దర్వాజాలు ఖరాబ్ అయినందున గత ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ వారు పట్టించుకోనందున ప్రస్తుత ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటే వారు సొంత నిధులతోటి కాంగ్రెస్ సొంత నిధులతోటి దర్వాజాలు నిర్మాణం చేయించడం జరిగింది.
సార్ పేరు
వాటి ద్వారా వలిగొండ మండలంలోని మొగిలిపాక, దత్తప్పగూడెం దాకా ఈ లోతుకుంట ఇవన్నింటికి కూడా పారుదల అవుతుంది. సుమారుగా 2000 ఎకరాల సాగు జరుగుతుంది. అవి వారందరూ కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నారు. వారి పక్షాన కూడా నేను కూడా తెలుపుతున్నా. అదే కాకుండా సారు గతంలో కూడా ఎమ్మెల్యే కాకముందు కూడా తన సొంత నిధులతోటి అనేక కార్యక్రమాలని చేసి ఉన్నారు. మరి వారికి ప్రజల క్షేమమే ఒక ముఖ్య, ఆయన ఉద్దేశమే ప్రజల క్షేమం.
రైతులు
రైతుల పట్ల అనేకమైన అపారమైన అభిమానం అతనికి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అడగగానే మన కత్వ దర్వాజాలు చేయించడం జరిగింది సొంత నిధులతోటి.
అడగగానే.
ఇక కూడా రైతులు ఇదొక్కటే కాదు, గుర్రం డెక్క ఆకు కానీ ఈ కాలువలకు, మరి ఇంకా ఏదైనా చిన్న చిన్న కల్వర్ట్స్ ఏమైనా ఉంటే తన సొంత నిధులతో చేయించగలరని కోరుతూ.